ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్త అఖిల ద్రవిడవేద రహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరేసుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మ నిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనఘం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లు గురుం భజే. శ్రీశైలేశ ఇత్యాది ప్రణతోస్మి నిత్యం. తొన్రుం వేండా మనమే మదిళరంగర్ కట్రినం మైత్త கஜலினை கீழ் உற்ற திருமாலை பாடும் சீர் தொண்டரடிப்பொடியம் பெருமானை எப்பொழுதும் பேசும். శ్రీమత్కృష్ణ సమాహ్వాయ నమో యామునసూనవే యత్కటాక్షైకలక్ష్యాణాం సులభ శ్రీధర సదా. భాగవత గోష్ఠికి దాసోహాలు సమర్పిస్తూ ఆళ్వార్లు అనుగ్రహించినటువంటి తిరుమాలై అనేటటువంటి దివ్య ప్రబంధాన్ని సేవిస్తున్నాం. ఒక పది పాసురాల్లో ఆళ్వార్లు తమ నైత్యానుసంధాన్ని పెరుమాళ్లకు విన్నపం చేసి పెరుమాళ్ల కటాక్షానికి కటాక్షమే తప్ప మరొక గతి లేదు, మేము ఉజ్జీవింపబడడానికి మరొక గతి లేదు అనేటటువంటి విషయాన్ని పెరుమాళ్ళకు విన్నప విన్నపం చేసేటటువంటి దశక విన్నపం చేసేటటువంటి సందర్భంలో ఆ ఆ సందర్భంలో ఆళ్వార్లు అనుగ్రహించినటువంటి పాసురాల్ని మనం సేవిస్తున్నాం. ఊరిలేన్ కాణిల్లై కాణి ఇల్లై ఉరவும் மற்றொருவரில்லை பாரில் நின் பாதமூலம் பற்றிலேன் பரமமூர்த்தி காரொளி வண்ணனே கண்ணனே கதுருகின்றேன் ఆర్ ఉళర్ కళైగణమ్మ అరంగమానగరులానే. శ్రీరంగంలో మన కోసం వేంచేసి ఉండేటటువంటి ఓ శ్రీరంగనాథ, ఎవరైతే ఆశ్రితులు ఉన్నారే వారిని సంరక్షించడం కోసం, ఎవరైనా ఆక్రందిస్తే వారిని సంరక్షించడం కోసం శ్రీరంగంలో నిత్య నివాసం చేస్తున్నటువంటి ఓ రంగనాథ, ఊరిలేన్ ఒక ఊరిలో జన్మించినటువంటి వాడిని కాదు. పరమాత్మకి త పరమాత్మ తాను ఆనందంగా వచ్చి వేయించేసి ఉండేటటువంటి ఏ దివ్య దేశంలో కూడా జన్మించేటటువంటి సౌభాగ్యం కలిగినటువంటి వాడిని కాదు. కానీ ఇల్లై పోని ఆ దివ్యదేశంలో పుట్టకపోయినా ఏదో ఒక ధనార్జన కోసమో ఏదో ఒక ఉపాధి కోసమో ఆ దివ్యదేశంతో సంబంధం ఏర్పరచుకొని ఆ దివ్యదేశంలో ఉండి జీవితాన్ని గడుపుకుంటూ పెరమాళ్ళకి పల్లాండు పాడేటటువంటి భాగ్యము కూడా కలిగినటువంటి వాడిని కాదు. ఉరవు ఇల్లై ఏదో వివాహం వల్ల కలిగేటటువంటి సంబంధము, మంత్రము ఒక ఆచార్యుని ఆశ్రయించి మంత్ర మంత్రార్థాలను పొందేటటువంటి సంబంధము ఆ ఊరి వారితోటి నాకు ఏర్పడటం అనేటటువంటిది కలగలేదు. అలాంటి భాగ్యం కూడా కలిగినటువంటి వాడిని కాదు. మత్తొరువరిల్లై పోని ఇలా సంబంధం లేకపోయినా కూడా ఏదో ఒక చుట్టరికంతో శ్రీరంగంలో ఉండేటటువంటి వారితోటి ఒక చుట్టరికమైనా మీకుందా అండి అంటే ఆ ఆ దివ్యదేశంలో ఉండేటటువంటి వారితోటి ఏ సంబంధము కూడా లేనటువంటి వారిని.
ఆ దివ్యదేశంలో ఉండేటటువంటి వారు ఒక్కరు కూడా నా వారు అని చెప్పుకునేటటువంటి భాగ్యం లేనటువంటి వాడిని అని చెప్తున్నారు. మరి ఎలా ఆళ్వారే మీరు ఎలా ఉజ్జీవింపచేస్తారు అంటే పారిల్ నేను పాదమూలం పట్రిలేన్ స్వామి, ఈ భూలోకంలో పుట్టడం వల్ల ఈ ఈ లీలా విభూతిలో శరీర ప్రకృతితోటి సంబంధం ఏర్పడడం వల్ల నిన్ పాదమూలం పట్రిలేన్, అందరికీ గతి అయినటువంటి నీ శ్రీచరణాలని పట్టుకోలేనటువంటి భాగ్యుణ్ణి అవుతున్నాను. ఆ శ్రీచరణాల మీ పట్ల ఏమాత్రము భక్తి కలిగినటువంటి వాడిని అవుతున్నాను అని ఆళ్వార్లు పెరుమాళ్ళకి విన్నవిస్తే, పెరుమాళ్ళు అయితే ఆళ్వారే ఏమాత్రము మంచితనం ఒక సుగుణం కూడా లేనటువంటి వారిని ఎలా రక్షించమంటారు అంటే నా వైపు నుండి ఇవేమీ లేవని చెప్తున్నాను, కానీ నువ్వు ఎలాంటి వాడివి స్వామి? పరమమూర్తి, ఏడేడు లోకాలకి అందరికీ ఈ ఆత్మలన్నిటికీ అన్నా కూడా ఆత్మలన్నిటికన్నా కూడా విలక్షణమై ఉండి ఆ ఆత్మలన్నిటికీ కూడా శేషివి కదా నువ్వు. ఆ శేషత్వం అనేటటువంటి సంబంధం ఎప్పుడు నిలబడుతుంది అంటే ప్రతి సంబంధి అయినటువంటి దాసుడు ఉన్నప్పుడే ఆ శేషత్వం అనేటటువంటి సందర్ సంబంధము నిలబడుతుంది కదా. కాబట్టి నువ్వు నన్ను స్వీకరించి తీరవలసిందే. నీ శేషత్వము, నువ్వు శేషి శేషివి అనేటటువంటి ఆ బంధము నిలబ నిలబడాలి అంటే దాసుడిగా నన్ను స్వీకరించినప్పుడే నీకు ఆ శేషత్వం అనేటటువంటి శేషి అనేటటువంటివి శేషి అనేటటువంటి ఆ సంబంధం నిలబడుతుంది స్వామి. పరమమూర్తి, నువ్వు అందరికీ శేషుడివి కదా, శేషివి కదా అని మనకి అనుగ్రహిస్తున్నారు. అంతేకాకుండా కారులి వన్ననే ఒక నీలమేఘము వంటి ఛాయ తిరుమేని సౌందర్యం కలిగినటువంటి వాడివి కదా. ఆ వడివజగే, ఆ అందమే, ఆ సౌందర్యమే మమ్మల్ని ఉజ్జీవింపచేస్తుంది. సౌందర్యం ఉజ్జీవింప చేస్తే మరి ఆ సౌందర్యం ఎలా ఉంటుంది అంటే రుచిజనకమై ముందు చూసినటువంటి వారికి వారి హృదయంలో ఆ పరమాత్మని పొందాలి అనేటటువంటి ఒక రుచిని కలిగిస్తుంది. ఆ రుచి పిర పిరందు పిరందార్కు ఆ రుచి కలిగినటువంటి వారికి ఆ వడివజగే చక్కగా ఉపాయంగా ఉంటుంది. మీ దివ్య తిరుమేని సౌందర్యమే ఉపాయంగా ఉంటుంది కదా. అంటే అలా పరమాత్మ యొక్క దివ్య తిరుమేని సౌందర్యం ఉపాయంగా ఉన్నా, ఆ తిరుమేని సౌందర్యం రుచిజనకంగా ఉన్నా ఆయన మనతోటి కలవడు, ఆయన పరాత్పరుడు, ఆయన పరత్వం ఒక్కటే కలిగినటువంటి వాడైతే ప్రయోజనం లేదు కదా. కానీ స్వామి నువ్వు అలాంటి వాడివి కాదు కదా. కన్ననే ఆ వడివజకు సమానంగా ఉండేటటువంటి సౌలభ్యాది కళ్యాణ గుణములు కూడా కలిగినటువంటి వాడివి అని మనకి ఆళ్వార్లు అనుగ్రహిస్తున్నారు. పరమశేషియాయ్ విలక్షణ విగ్రహో విగ్రహోపేతనాయ్ సౌలభ్యాది కళ్యాణ గుణయుక్తనాయ్ ఇరుక్కిర నీ ఇరుక్క ఎనక్కు ఇజక్క వేణుమో. పరమశేషిగా నువ్వు నువ్వు వేంచేసి ఉండగా విలక్షణమైనటువంటి విగ్రహ సౌందర్యాన్ని నువ్వు కలిగి ఉండగా, సౌలభ్యాది కళ కళ్యాణ గుణాలు, సౌలభ్యము, సౌశీల్యము, వాత్సల్యము, స్వామిత్వము అనేటటువంటి కళ్యాణ గుణములు నీ దగ్గర ఉండగా నేనెందుకు కోల్పోతాను స్వామి, నేను ఇంకెందుకు కోల్పోతాను, ఏం కోల్పోతాను అని అడుగుతున్నారు ఆళ్వార్లు. వగుత్త శేషియావదు శేషిత్వ సం శేషి శేషిత్వం శేషిత్వబంధం ఇల్లయ్యాగిலும் విడవన్న విడవన్నాద వడివజుగై ఉడయనా ఉడయనావదు. శేషత్వ సంబంధం, నువ్వు వగుత్త శేషివి అంటే ఎవరో వచ్చి మనకుండేటటువంటి బంధాన్ని వివరించవలసినటువంటి అవసరం లేదు. స్వతహా సహజంగా పొందవలసి శేషివి అయినటువంటి నువ్వు శేషివి, నేను శేషభూతుణ్ణి. అలాంటి సంబంధం మనకు ఉన్నప్పటికీ కూడా ఆ శేష సం శేషత్వ సంబంధం లేనప్పటి లేకపోయినా కూడా ఆ వడివజుగు ఏదైతే ఉందో, ఆ సౌందర్య అతిశయం ఏదైతే ఉందో అది మమ్మల్ని విడిచిపెట్టదు కదా. ఒక్కసారి శ్రీరంగం వెళ్ళి శ్రీరంగనాథుణ్ణి సేవించినటువంటి వారు మళ్ళీ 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 వెళ్ళి ఆ పెరుమాళ్ళని, ఆ సౌందర్య అతిశయాన్ని సేవించ సేవించకుండా ఉండలేరు కదా. అదే మమ్మల్ని ఉజ్జీవింపచేస్తుంది స్వామి అంటున్నారు. ఇవై రెండు మిల్లై ఆనాలు విడవన్నాద నీర్మై యుడ యుడయ యుడయనావదు ఎంగళోడు కలంద పరిమారుగై. పోని ఆ శేషత్వ సంబంధము లేదనుకుందాం, ఆ అంద సౌందర్య అతిశయము మా కోసం కాదు ఇతరుల కోసం అని, ఆ నిత్యసూరులు ముక్తుల కోసం అని అనుకుందాం. కానీ వాటి రెండిటికన్నా కూడా గొప్పదైనటువంటిది ఒకటి నీ దగ్గర ఉంది కదా, నీర్మై ఉడయనావదు. సౌలభ్యము అనేటటువంటి కళ్యాణ గుణము, తన తక్కువ వారితో కూడా ఎటువంటి అర అరమరికలు లేకుండా కలిసిపోయేటటువంటి సౌ సౌశీల్యము అనేటటువంటి గొప్ప గుణము. ఎక్కడో కంటికి కనపడకుండా పరమపదంలో ఉండేటటువంటి స్వామి మన కంటికి కనిపించి మనతో కలిసి మెలిసి ఉండేటటువంటి ఒక కళ్యాణ గుణం, సౌలభ్యం అనేటటువంటి కళ్యాణ గుణం ఉంది కదా. అది ఎలాంటిది అంటే ఎంగళోడే కరందు పరిమారుగై, మాతో కలిసి నువ్వు కలిసి ఉండేటట్టుగా నిన్ను ఉంచేటటువంటి కళ్యాణ గుణం కదా. అది ఉండగా మాకు భయం ఏమిటి? శేషత్వ సంబంధము లేదనుకుందాం, ఆ గొప్ప సౌందర్య అతిశయము మిగతా వారికి నిత్యులకి ముక్తులకి అని అనుకుందాము. కానీ ఈ సౌలభ్యం అనేటటువంటిది ఉందే అది ఎంగలోడే కల కలందు పరిమారుగై, అది మా కోసం మాత్రమే కదా స్వామి. లేకపోతే ఎక్కడ పరమపదము, ఎక్కడ గోకులము? ఆ పరమపదాన్ని విడిచిపెట్టి మధు క్షీరాబ్దికి వచ్చి, క్షీరాబ్ది నుండి మధురకి వచ్చి, మధుర నుండి గోకులానికి వచ్చి, గోకులంలో కూడా మా ఇంటికి వచ్చి, మా ఇంటిలో ఇంటి వాకిలికి వచ్చి, ఇంటి వాకిలి దాకా వచ్చి ఆగిపోకుండా ఇంటిలోకి ప్రవేశించి మాకు మమ్మల్ని దగ్గరికి తీసుకునేటటువంటి ఆ సౌలభ్య గుణం ఉంది, అది మా కోసమే కదా స్వామి అని చెప్తున్నారు. ఇప్పటి పట్ట దేవరీరు ఉళరా ఇరుక్క ఎనక్కోర్ ఇజ ఉండో. ఇలా దేవరు వారు ఇలా గొప్ప అతిశయాలతో వేంచేసి ఉంటే మాకు కోల్ కొరత అనేటటువంటిది ఉంటుందా? మేము కోల్పోవడం అనేటటువంటిది ఉండదా ఉంటుందా? అది అసంభవము.
మాలో ఏ కళ్యాణ మాలో ఏ గుణ గుణాలు లేకపోవచ్చు, కానీ దేవరవారిలో శేషి సర్వశేషి అనేటటువంటి ఒక చక్కటి స్వరూపం ఉంది. ఆ తర్వాత సౌందర్య అతిశయంతో జీవులందరినీ కూడా వారిలో రుచి రుచి జనించేటట్టుగా రుచి రుచి పుట్టిన తర్వాత వారికి దాని అదే ఉపాయంగా ఉండి ఆ పాదపద్మముల దగ్గరికి ఈడ్చుకు వచ్చేటటువంటి సౌందర్య అతిశయము ఉంది. ఆ అతిశయాన్ని మించినటువంటి కళ్యాణ గుణ అతిశయము కూడా నీ దగ్గర ఉన్నప్పుడు మేమెందుకు కోల్పోతాము? దేవరవారు ఇంత గొప్పవారైనప్పుడు మేమెందుకు కొరత, మాకెందుకు కొరత కలుగుతుంది, మేమెందుకు కోల్పోతాము అని అడుగుతున్నారు. కదురుగిన్రేన్ దేవరీరుడయ ఇంద వైలక్షణ్యంగళ్ అడయ అనుసంధిత్తు సాధన అనుష్ఠానం పణ్ణి ఫలం తాజ్ తారై పోలే కూపిడానిన్రేన్. ఆళ్వార్లు పెరుమాళ్లలో ఉండేటటువంటి శేషత్వాన్ని శేష శేష పెరుమాళ్ళు పరమశేషి అని, పెరుమాళ్లలో ఉండేటటువంటి ఆ సౌందర్య అతిశయాన్ని, పెరుమాళ్లలో ఉండేటటువంటి ఆ సౌలభ్యాది కళ్యాణ గుణాల్ని అనుభవించినటువంటి ఆళ్వార్లు ఆ వైలక్షణ్యాన్ని అంతటినీ కూడా దాని యొక్క హద్దుని అడియ దాని యొక్క లోతుని అనుసంధానం చేస్తూ ఒకసారి ఒక ఆ పరమాత్మ యొక్క వైభవాన్ని అంతటినీ కూడా అనుసంధానం చేస్తూ సాధనానుష్ఠానములు చేసినటువంటి వారు ఎలా అయితే ఫలం కోసం వేచి ఉండి ఫలం దక్కక వా చివరికి ఆక్రందిస్తూ ఉంటారో, ఇక్కడ ఆళ్వార్లు ఒక్కసారి పెరుమాళ్ళ యొక్క సౌందర్య అతిశయాన్ని, పెరుమాళ్ళ యొక్క కళ్యాణ గుణాలని సేవించిన తర్వాత అయ్యో ఇంకా పెరు ఇంత గొప్ప ఫలాన్ని నేను ఇంకా పొందలేకపోతున్నానే అని ఆళ్వార్లు కూడా ఆక్రందిస్తున్నారు. మామూలు సంసారంలో ఉండేటటువంటి వారందరూ కూడా ఏదో ఒక సాధనాన్ని అనుష్ఠానం చేసి లౌకికమైన ఫలాలు అందడం పొందడం కోసం ఆ ఫలం లభించకపోతే ఎలా అయితే ఆక్రందిస్తున్నారో, ఆళ్వార్లు పెరుమాళ్ళ యొక్క విలక్షణమైనటువంటి ఆ సౌందర్య అతిశయాన్ని, కళ్యాణ గుణాల్ని పూర్తిగా అనుసంధానం చేస్తూ దాన్ని వాటిని అనుభవిస్తూ అనుసంధానం చేస్తూ ఇంకా పెరుమాళ్ళ యొక్క కైంకర్యం మాకు లభించడం లేదేమిటి, పెరుమాళ్ళు మాకు మమ్మల్ని కటాక్షించడం లేదేమిటి అని కదురుగిన్రేన్ కారుళి వన్ననే కన్ననే కదురుగిన్రేన్. దయ అంతా కూడా ఒక రాశిగా పోస్తే ఒక ఒక నల్లటి మేఘంగా ఎలా అయితే నల్లగా ఉండేటటువంటి ఆ దయంతా కూడా ఒక కూడగొట్టి కూడ ఒక చోటకి చేర్స్తే ఎలా అయితే ఆ మేఘము చూడడానికి నల్లగా ఉంటుందో అలా దయ అనేటటువంటి నీరు బాగా కలిగినటువంటి శ్రీరంగనాథ ఎలా తెలుస్తోందర్రా మాలో ఇంత దయ ఉందంటే కారుళి వన్ననే నీలమేఘ శ్యాము శ్యాముడైనటువంటి ఓ స్వామి, అలా నీ శరీర సౌందర్యము మాకు అతిశయాన్ని కలగచేస్తోంది. కన్ననే సౌలభ్యం పరిపూర్ణంగా చూపించేటటువంటి ఆ ఓ స్వామి కదురుగిన్రేన్, నువ్వు కారొళి వన్ననని పరమశేషివని పరమమూర్తివని కారొళి వన్ననని కన్ననని తెలిసిన తర్వాత నిన్ను పొందకుండా ఇంకెలా ఉండగలము చెప్పు స్వామి నువ్వే. ఇంత గొప్ప విలక్షణ గొప్ప వైలక్షణ్యము తెలుసుకున్న తర్వాత, ఒక వజ్రము విలువైనది అని తెలుసుకున్న తర్వాత ఆ వజ్రము మనం మనం చేజిక్కించుకునేటటువంటి అధికారం ఉంది, యోగ్యత ఉంది, మనం కూడా పొందేటటువంటి యోగ్యత ఉంది, మనకి దగ్గరగానే ఆ వజ్రం చేతికి అందులో అందుబాటులో ఆ వజ్రం ఉంది. అయినా ఆ వజ్రాన్ని మనం కోల్పోతూ ఉంటే ఎలా అయితే మనం దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటామో, పెరుమాళ్ళు ఎక్కడో లేరు, ఎదురుగుండా శ్రీరంగంలో శ్రీరంగనాథుడుగా వేంచేసి ఉండి ఆ శేషి పరమశేషి పరమమూర్తి అయినటువంటి ఆ స్వామితో ఉండేటటువంటి సంబంధము మాకు తెలిసి ఆ దయా వాత్సల్యము క్షమ అనేటటువంటి గుణాలు ఉప్పొంగి ప్రవహిస్తూ ఆ తిరుమేనిలో అంతా కూడా దర్శింపచేస్తూ ఉంటే ఆయన సౌలభ్యము సౌశీల్యము, ఆయన ఈ లోకంలోకి వచ్చి తన చేష్టితములతోటి ఆ సౌలభ్య సౌశీల్యాలన్నింటి కూడా చూపించి నేను మీ దగ్గర ఉండడానికి వచ్చినటువంటి వాణ్ణి ఆయన అని ఆయన కళ్యాణ గుణాలు చూపిస్తూ ఉంటే ఆ అంతటి విలువైనటువంటి ఆ మరకతమణిని ఎదురుగుండా ఉంచుకొని పొందలేకపోతుంటే కదురుగిన్రేన్ ఏడ దుఃఖించకుండా ఇంకేం చేస్తారు ఆళ్వార్లు. అలా పరమాత్మ యొక్క విలక్ష వైలక్షణ వైలక్షణ్యాన్నంతటినీ కూడా ఒకసారి అనుసంధానం చేసి, ఎలా అయితే సంసారులు సాధన అనుష్ఠానాలు చేసి ఫలం కోసం ఫలం చేజిక్కే చేజిక్కేంత వరకు కూడా వేచి ఉండి దానికోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారో అలా పెరుమాళ్ళని ఎప్పుడు పొందుతామా, ఎప్పుడు పెరుమాళ్ళ కటాక్షం పొందుతామా అని ఆళ్వార్లు ఇక్కడ కదురుగిన్రేన్ దుఃఖిస్తున్నారు. ఎందుకు దుఃఖిస్తున్నారు? పోనీ అలా దుఃఖిస్తూ ఉంటే పెరుమాళ్ళు అడుగుతున్నారట, ఎందుకు ఆళ్వారులే ఆళ్వారే మీరు అలా దుఃఖిస్తున్నారు, మీకు రక్షకులు ఎవరూ లేరా అంటే ఆర్ ఉళర్ కణై కళైగణ్ స్వామి, నువ్వు తప్ప నన్ను రక్షించగలిగినటువంటి వాడు ఇంకొకడు లేడు అని పెరుమాళ్ళకు విన్న విన్నపం చేస్తున్నారు. నాన్ ఇప్పటి కూపిడా నిర్కా, నేను ఇలా ఆక్రందిస్తూ ఉంటే దేవర్ అరి అరి ఇరు అరి ఇరుక్కి ఇరుక్కిరదు దేవరై ఒజియ వేరా రక్షక రక్షక రక్షకరాగా. ఇలా పెరుమాళ్ళ పెరుమాళ్ళ గురించి ఆక్రందనం చేస్తూ ఉంటే, పెరుమాళ్ళ గురించి వైభవాన్ని తెలుసుకొని ఆయనను పొందలేక నేను దుఃఖిస్తూ ఉంటే పెరుమాళ్ళ తప్ప వేరొకరు నాకు రక్షకురు ఉన్నారా? ఈ దుఃఖాన్ని తొలగించగలిగినటువంటి వారు పెరుమాళ్ళు తప్ప ఇంకొకరు ఉన్నారా? లేనే లేరు. ఆ పెరియ పెరుమాళ్లే ఆళ్వారులను మళ్ళీ కటాక్షించి ఆళ్వారులు పొందేటటువంటి ఈ పరితాపాన్ని తొలగించాలి తప్ప వేరొకరు లేనే లేరు. నానెనక్కు రక్షకనాగ రక్షకనాగవో, నాకు నేనే రక్షకున్నా కాదు కదా, నాకు నేను రక్షకుణ్ణు కాదు. ఆ స్వరూప జ్ఞానం ఎలా కలుగుతోంది అంటే, అదిగో నువ్వు పరమమూర్తివి, నువ్వు కా కారొళి వన్నన్ కారొళి వన్ వణ్ణన్వి, నువ్వు కన్నన్వి అని తెలుసుకున్న తర్వాత నాకు నేను రక్షకుడు అనేటటువంటి భావన కలుగుతుందా? కలగనే కలగదు. నాకు నేను రక్షకుడిని కాదు. మరి నా చుట్టూతా ఉండేటటువంటి ఈ సంసారంలో ఉండేటటువంటి వారందరూ కూడా నాకు రక్షకులు రక్షకులా అంటే ఎన్నళவும் పుగ పుగరనిల్లాద పిరర్ పిరర్ ఎనక్కు రక్షక రక్షకరాగవో, నా దగ్గరికి లే రా రానటువంటి ఎన్నళవం పుగరనిల్లాదా, నేను ఉండేటటువంటి స్థితికి ఆ ఆ స్థితికి కొంచెం కూడా దగ్గరికి రాలేనటువంటి ఈ సంసారులు ఉన్నారే, ఈ ఈ సంసారంలో ఉన్నటువంటి నా నా సన్నిహితులు ఉన్నారే, వారందరూ నాకు రక్షకులు అవుతారా? నేను నేను పొందేటటువంటి నీ పట్ల నేను పెంచుకునేటటువంటి ఆ భావన కొంచెం కూడా లేనటువంటి సంసారులందరూ నాకు రక్షకులు అవుతారా? అవనే అవరు. నేనున్నటువంటి స్థితికి దగ్గరికి రాలేనటువంటి సంసారులు వారికి నేను పడేటటువంటి బాధ ఎలా అర్థమవుతుంది? నేను నిన్ను పొందలేక దుఃఖిస్తున్నాను అనేటటువంటి ఆ దుఃఖం వారికి ఎలా అర్థమవుతుంది? వారు అసలు రక్షకరే రక్షకులే కారు అని చెప్తున్నారు. ఇదంతా ఎలా ఉంది అంటే క్రిందటి పాసురంలో శ్రీ గజేంద్ర ఆళ్వాన్ యొక్క వృత్తాంతాన్ని మనకు అనుగ్రహించినటువంటి ఆళ్వార్లు ఆ గజేంద్ర ఆళ్వాన్ని ఇప్పుడు మొసలి పట్టుకున్నప్పుడు ఆయన వారు కూడా ఆ మొసలి మొసలితోటి వెయ్యి దేవవర్షములు యుద్ధం చేస్తూ ఆ యుద్ధం చేస్తున్నటువంటి ఆ సందర్భంలో కొన్ని దేవ సంవత్సరములు నేనే శక్తివంతుడిని, ఎలాంటి వాడిని నేను, ఆ ఐరావతం ఇంద్రుడి దగ్గర ఉండేటటువంటి ఐరావతానికి ఎంత శక్తి ఉందో అంత శక్తి కలిగినటువంటి వాణ్ణి, ఉన్నటువంటి ఆ త్రికూట పర్వతం మీద ఉన్నటువంటి ఆ గజములన్నిటికీ కూడా రాజును నేను, నాకున్నటువంటి శక్తి మరే శ్రేష్ఠ ఉన్నటువంటి ఆ మత మాతంగములన్నిటిలో కూడా శ్రేష్ఠుణ్ణి నేను కాబట్టే నాకు గొప్ప, అందుకే నన్ను రాజుగా ఎన్నుకున్నారు కాబట్టి నాకు గొప్ప శక్తి ఉంది, నాకు నేనే రక్షకుణ్ణి అని భావించి ఆ గజేంద్ర ఆ శ్రీ గజేంద్ర ఆజ్వాను కొన్ని దేవ వర్షముల ఆ మొసలితో తాను తనను తానే రక్షించుకోగలను అనేటటువంటి విశ్వాసంతో కొన్ని దేవవర్షములు యుద్ధం చేశారు. ఇక ఓపిక నశిస్తూ ఉంటే ఆ గట్టున సరస్సు గట్టున ఉన్నటువంటి తన బాంధవు బాంధవ్యులందరూ కూడా ఆ మగ ఏనుగులు ఆడ ఏనుగులు అందరూ కూడా వచ్చి రక్షిస్తారేమో. ఒక్క మొసలి చుట్టూతా వంద ఏనుగులు ఉన్నాయి ఆ సరస్సు ఒడ్డున, అన్నీ కూడా వంద వంద వేల ఏనుగులు వచ్చి చూస్తున్నాయి. ఆ ఏనుగులన్నీ కూడా వచ్చి రక్షిస్తాయేమో అని శ్రీ గజేంద్ర ఆజ్వాన్ కొన్ని దేవ వర్షములు వేచి చూశారు. కానీ తన దగ్గరికి కూడా రాలేనటువంటి ఎన్నళవం పుగరనిల్లాదా పిరర్యనకు రక్షకరాగవో అన్నట్టుగా నా దగ్గ ఆ గజేంద్ర ఆజ్వాన్ దగ్గరికి రా రాలేనటువంటి ఆ ఏనుగులు ఏవి కూడా వచ్చి శ్రీ గజేంద్ర ఆజ్వాన్ని రక్షించలేదు. మరి ఎవరు రక్షిస్తారు? అప్పుడు కూపిడా నిర్కా ఓ మూల మూలేతి కిన్నే, ఈ లోకాలన్నిటికీ కూడా మూల మూల మూలమైనటువంటి వాడు ఎవరున్నారో ఆ శ్రీమన్నారాయణుడే రక్షకుడు. దేవ్ దేవర్ అరి అరి ఇరుక్కిరదు దేవర్ దేవరై ఒజియ వేరార్ రక్షకరాగా. ఈ లోక సకల కళ్యాణ గుణములు కలిగినటువంటి ఆ సర్వేశ్వరుడు తప్ప వేరొకరు నాకు రక్షకుల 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 అనేటటువంటి విషయం శ్రీ గజేంద్రాజ్వానికి వెయ్యి దేవ సంవత్సరముల మొసలితో యుద్ధం చేసిన తర్వాత తన స్వరూపం ఏమిటో తనకి గుర్తొచ్చి ఆ పరమాత్మకే చెందినటువంటి వాణ్ణి నేను, ఆయన సొత్తును నేను, కాబట్టి ఆయనే నన్ను రక్షించుకుంటాడు అనేటటువంటి విశ్వాసంతో ఆయనను ప్రార్థించినట్టుగా ఇక్కడ ఆర్ ఉళర్ కణై కడైగన్ దేవరవారు తప్ప నాకు ఒక వేరొక రక్షకులు లేరు. మనం కూడా సంసారం అనేటటువంటి మడుగులో ఈ ఈ తాపత్రయాలు అనేటటువంటి మొసలి చేత పీడింపబడుతున్నటువంటి వారమే. ఆ తాపత్రయాలు ఆ సుఖ దుఃఖాల నుండి విడిచి తొలగడం కోసం మనము కూడా మనమే వాటి నుండి తొలగించుకోగలము అనేటటువంటి విశ్వాసంతో, మనకి మనమే రక్షకులము అనేటటువంటి ఒక భావనతోటి ఆ తాపత్రయాలను ఆ ఆ సుఖ దుఃఖాలను విడిపించుకోవడానికి మనమే వాటితోటి పోరాడుతూ ఉంటాం. లేకపోతే మన చుట్టూతా ఉండేటటువంటి బంధువులందరూ కూడా మనకి సుఖాన్ని కలగ ఆ దుఃఖాలన్నింటినీ కూడా తొలగించి మనకి సుఖాన్ని కలగజేస్తారేమో అని వేచి చూస్తూ ఉంటాం. అలా ఒక జీవితం గడిచిపోయినా మనకి మన స్వరూప జ్ఞానం అదృష్టవశాత్తు పెరుమాళ్ల కటాక్షంతో ఆచార్యుల కటాక్షంతో స్వరూప జ్ఞానం కలిగిందా మరుక్షణం ఆ సుఖ తాపత్రయాలు సుఖ దుఃఖ దుఃఖాలు అవన్నీ కూడా పెరుమాళ్ల కటాక్షంతో ఉపశమనాన్ని పొందుతాం. లేకపోతే ఆ జీవితానికి ఆ స్వరూప జ్ఞానం కలగలేదా, అలా నేనే నన్ను నాకు నేనే రక్షకుణ్ణి, లేకపోతే నా చుట్టూ ఉండేటటువంటి వారే నాకు రక్షకులు అనేటటువంటి భావనతోటి వాటితో యుద్ధం చేస్తూనే ఆ మొసలితోటి మొసళ్ళతోటి యుద్ధం చేస్తూనే సంసారంలో పడి అలా ఈ జీవితాన్ని అంతటినీ కూడా వ్యర్థం చేసుకుంటాం. పెరుమాళ్ల కటాక్షం ఉంటే మరు జన్మలో అయినా స్వరూప జ్ఞానం కలిగి నాకు నేను రక్షకుణ్ణి కాను, నా చుట్టూతా ఉన్నటువంటి వారెవరూ నాకు రక్షకులు కారు, అంతేకాదు ఈ లోకంలో చెప్పబడేటటువంటి దేవతలెవరూ కూడా నాకు రక్షకులు కారు, ఆ పరమాత్మ ఒక్కడే నాకు రక్షకుడు, ఆ సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడు ఒక్కడే రక్షకుడు అనేటటువంటి జ్ఞానం కలిగి అప్పుడు పరమాత్మ చేత రక్షింపబడతాం. అమ్మా అని ఆక్రందిస్తున్నారు ఆళ్వార్లు. అమ్మా అంటే స్వామి అని. ఉడమైన సిత్తాల్ ఇజవు ఉడయవన ఉడయవనదు ఒన్రో. ఇక్కడ స్వామి అని చెప్పడం కోసం పెరుమాళ్ళు అడిగారు కదా ఆళ్వారే, మీలో ఒక్క సుగు సుగుణం కూడా లేకపోతే మిమ్మల్ని మేము ఎలా రక్షించుకోగలము, రక్షించాలి, మేము మిమ్మల్ని ఎలా కటాక్షించాలి అని పెరుమాళ్ళు ఆళ్వార్ని ప్రశ్నిస్తే దానికి సమాధానంగా చెప్పేటటువంటి పడిలో అమ్మా అంటున్నారు. ఓ స్వామి అని పెరుమాళ్ళకే గుర్తు చేస్తున్నారు. స్వామి నువ్వు ఎలాంటి వాడివి అంటే నువ్వు స్వామివి, మేము సొత్తుమి. ఒక యజమానికి తన సొత్తు పాడైపోయి తన సొత్తుని కోల్పోతే ఎవరికి నష్టము? ఉడమైన సిద్ధాల్ ఈ శరీరము నశించిపోతే, ఈ ఆత్మ నశించిపోతే ఇజవు కోల్పో ఎవరు కోల్పోతారు, ఎవరికి నష్టం కలుగుతుంది? ఉడయవన ఉడయమనదన్రో ఆ సొత్తు కలిగినటువంటి వాడికే నష్టం కదా. కాబట్టి ఓ స్వామి, ఈ నీ సొత్తు నీ సొత్తు పాడైపోకుండా, అది వ్యర్థమైపోకుండా రక్షించుకునేటటువంటి బాధ్యత నీదే అని పెరుమాళ్ళకి గుర్తు చేస్తున్నట్టుగా అమ్మా అరంగమా నగరులానే ఆర్ ఆరుళర్ కణై కళైగణ్ కళైగణమ్మ అరంగమా నగరులానే అని. కాబట్టి ఓ స్వామి, నాకు నేను రక్షకుణ్ణి కాను, నాకు నా చుట్టూ ఉన్నటువంటి వారు రక్షకురు కాదు, నువ్వే రక్షకుడివి. ఎందుకంటే నువ్వు స్వామి కా స్వామివి కాబట్టి నీ సొత్తును నువ్వు రక్షించుకోవలసినటువంటి బాధ్యత నీకుంది కాబట్టి అని ఆళ్వార్లు చెప్తూ, అలాంటి పెరుమాళ్ళు ఎక్కడో అలా ఉన్నప్పటికీ కూడా ఆ యజమాని అనేటటువంటి వాడు ఎక్కడో దూరంగా ఉంటే మన బాగోగులు చూసుకోగలరా? చూసుకోలేడు కదా. కానీ తాను స్వయంగా సన్నిహితంగా పెరుమాళ్ళు వేయించేసి ఉండి, ఆ యజమాని వేయించేసి ఉంటే ఆ సొత్తు మరింత బాగా సంరక్షింపబడుతుంది. కాబట్టి ఎక్కడో ఉన్నటువంటి ఆ పరమపదనాథుడి గురించి కాదయ్యా నేను ఆక్రందించేది, అరంగమా నగరులానే ఉడయవన ఉడయవనానాలు సన్నిహితన్నల్లన్ ఎన్రారి ఎన్రారి ఇరు ఇరుక్కిరేనో. సొత్తు కలిగిన కలిగినటువంటి వాడైనప్పటికీ కూడా సన్నిహితంగా లేకపోతే అప్పుడు నేను దుఃఖించాలి. కానీ నువ్వు సొత్తు కలిగినటువంటి వాడివి, నన్ను సొత్తుగా కలిగినటువంటి వాడివి, నా పక్కనే సన్నిహితంగా ఉన్నటువంటి వాడివి కాబట్టి నేనెందుకు ఇంకా బాధపడాలి? కాబట్టి నువ్వే తప్పక నన్ను కటాక్షిస్తావు అని చెప్తున్నారు. సంసారత్తిలే సంసారత్తిలే నన్మై పెరవే పెరవేండుం என்று கூப்பிட கூப்பிடவாருண்டாகக் கூடுமோ என்னும் நசையாலே அன்றோ கோயிலிலே కణ్వళరందు అరుళుగిరదు. పెరుమాళ్ళు అసలు శ్రీరంగానికి ఎందుకు వేయించి వచ్చి వేయించేసి ఉన్నారు అంటే, ఈ సంసారంలో ఉండేటటువంటి వారందరూ కూడా నమ్మై మమ్ములని పెరవేండు పురుషార్థంగా పొందడానికి కూపిడవారుండో స్వామి, నువ్వే మాకు పురుషార్థంగా కావాలి, నీ కైంకర్యమే నాకు పురుషార్థంగా కావాలి అని అడిగేటటువంటి వారు, ఒక మాట పలికేటటువంటి వారు అని ఆక్రందించేటటువంటి వారు ఎవరైనా ఉన్నారా? వారిని పొందుదాము అనేటటువంటి ఆశతో ఆశతోనే కదా నువ్వు ఈ కోయిల్కి వచ్చి ఇక్కడ అనుగ్రహిస్తున్నావు, శయనించి మమ్మల్ని అనుగ్రహిస్తున్నావు అని అని ఆళ్వార్లు పెరుమాళ్ళకి గుర్తు చేస్తున్నారు. అసలు నువ్వు ఇక్కడికి వచ్చిందే మా కోసమే కదా. ఇలా సంసారంలో ఉండి పెరుమాళ్ళనే పొందాలి, పెరుమాళ్ళ యొక్క కైంకర్యమే పొందాలి అనేటటువంటి భావన కలిగినటువంటి వారందరినీ కూడా సంరక్షించడం కోసమే కదా నువ్వు ఇక్కడికి వచ్చావు స్వామి అంటున్నారు అని ఈ పాసురంలో మనకు అనుగ్రహిస్తున్నారు. కాబట్టి మాలో ఏమి మాలో ఏమి మాలో ఏ ఏ ఏ సాధనానుష్ఠానం లేకపోయినా కూడా నీలో ఆ నీలో నీ స్వరూపం మమ్మల్ని రక్షించడం కాబట్టి, నీలో సౌందర్య అతిశయం ఉంది కాబట్టి, నీలో సౌలభ్యాది కళ్యాణ గుణాలు ఉన్నాయి కాబట్టి, నువ్వు స్వామివి కాబట్టి, నాకు నువ్వు తప్ప వేరొక రక్షకులు మాకు లేరు కాబట్టి, నువ్వు నాకు సన్నిహితంగా ఉన్నావు కాబట్టి నువ్వు నన్ను రక్షించి తీరవలసిందే, దేవరు వారు మమ్మల్ని పరిగ్రహించి తీరవలసిందే అని ఈ పాసురంలో అనుగ్రహిస్తున్నారు.